నా రాముడు భూమిని వదిలి వెళ్లిపోయాక ఈ గృహలో కూర్చొని రామనామాన్ని జపిస్తూ గడుపుతున్నాను. కానీ ఈ భూమి మీద జరిగేవి అన్ని గమనిస్తున్నాను. ఇంత నిశ్శబ్దంగా ఉన్న ఈ గృహలో కూడా నాకు మనుషులు పడే కష్టాలు, శబ్దాలు వినపడుతూనే ఉంటాయి. కానీ 22 ఏప్రిల్ 2025 ఆ రోజు పెహల్గాములో నాకు వినపడ్డవి రోజులా వినపడే ఏడుపులు కాదు. ఆ బాధలు విని నేను కూడా బాధని తట్టుకోలేకపోయాను. ఎంతో మంది ప్రాణాలు పోయాయి, ఎంతో మంది నుదుట సింధూరాలు పోయాయి. నేను నా కళ్ళలో నుండి నీరు ఆపుకోలేకపోయాను. వీళ్ళు అస్సలు మనుషులు కాదు. అన్ని యుగాలలో ఉన్న రాక్షసులు కన్నా నీతి లేని రాక్షసులు వీళ్ళే. ఆడవాళ్ల సింధూరాన్ని తుడిచేసిన వీళ్ళకి సింధూరం శక్తిని చూపిస్తాను. నా రాముడి కోసం పూసుకున్న ఈ సింధూరం ఈ రోజు నా భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క ఆడవాళ్ల కోసం పూసుకుంటున్నాను. ఇది కేవలం సింధూరం కాదు, ఇది పెహల్గాంలో చనిపోయిన వారి ప్రతి ఒక్కరి రక్తము. నా చేతులకి పూసుకున్నాను, నా ముఖానికి పూసుకున్నాను, నా శరీరం మొత్తం సింధూరంతో నింపేశాను. ఇప్పుడు నా శరీరం మొత్తం సింధూరంతో కలిసిపోయి ఉంది. నా ఊపిరిని గట్టిగా బిగబట్టుకున్నాను. నా క్రోధాన్ని, నా కోపాన్ని నాలోనే దాచుకున్నాను. అలా నా గదని పట్టుకుని ఈ గృహ నుండి మెల్లగా నడుచుకుంటూ బయటికి వచ్చాను. వెలుతురు చూసి ఎన్నో సంవత్సరములు అయిపోయింది. నా భారతమాత ఏడుస్తున్న కన్నీరు వర్షములా పడుతుంది. నా శక్తిని మొత్తం సేకరిస్తున్నాను. ఒక్కసారిగా ఆ గృహంలో నుండి గాలిలోకి ఎగిరి పాకిస్తాన్ వైపు నా ప్రయాణాన్ని ప్రారంభించాను. నేను ఇప్పుడు వెళుతున్నది వాళ్ళతో చర్చించి యుద్ధాన్ని ఆపడానికి కాదు. ఇప్పటికే ఎన్నోసార్లు నా భారతీయులు వీళ్ళ వలన ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈసారి అలా కాదు, నా విశ్వరూపం వీళ్ళకి చూపించాలి. అలా సముద్రాన్ని దాటాను, ఎడారిని దాటాను, మంచు పర్వతాలని దాటి చిట్ట చివరిగా పాకిస్తాన్కి చేరుకున్నాను. దేవుడి పేరు చెప్పి పాపాలు చేస్తున్న వారిని చూసి నవ్వు వచ్చింది. ఈ రోజు ప్రతి ఒక్క తీవ్రవాద మానవ మృగాలని చంపాలి. మొదటిగా వాళ్ళకి నాయకుడు అయిన వాడిని ముఖం మీద ఒక్క గుద్దుతో చంపేశాను. ఆ ఒక్క గుద్దు చూడగానే మొత్తం అందరూ పారిపోతున్నారు. కానీ వారిని చుట్టుముట్టాను. వాళ్ళు కూడా నన్ను చుట్టుముట్టి ఏవో కట్టె ముక్కలు నా వైపు పెట్టారు. కానీ వాటిని చిటికలో ధ్వంసం చేసేశాను. అలా నన్ను ఎంతమంది చుట్టుముట్టినా ఒక్కరిని కూడా వదలలేదు. ఏవో పెద్ద పెద్ద రథాలు వేసుకుని వచ్చారు. వాటిని నా గదతో ధ్వంసం చేసేశాను. ఏవో అస్త్రాలు నా మీదికి వదిలారు. వాటిని కూడా పట్టుకుని నా నోటిలో వేసుకుని నమిలేశాను. రాకెట్స్ అని ఏవో వదిలారు. వాటిని కూడా నా చేతులతో విరిచి పడేశాను. అటామిక్ బాంబ్ దాన్ని కూడా నా పళ్ళతో ధ్వంసం చేసేశాను. అలా మొత్తం రాక్షసులందరినీ ధ్వంసం చేసేశాను. యుద్ధ భూమి మొత్తం ప్రశాంతంగా మారిపోతుంది. నా గృహలో కూర్చున్నట్లు ఉంది. మెల్లగా లేచి నా గద పైకి ఎత్తి Jai Shri Ram అని గట్టిగా అరిచాను. అలాగే జెండా పట్టుకొని భారత్ మాతాకి జై అని గట్టి గట్టిగా అరిచాను. ఆ జెండాని వాళ్ళ భూమి మీద గుచ్చాను. వాళ్ళకి ఇది భూమి మీద కాదు, వాళ్ళ గుండెల మీద గుచ్చినట్లు ఉంటుంది. అలా అక్కడి నుండి నా భారతదేశానికి, నా అక్క చెల్లెల దగ్గరికి వెళ్ళాను. నా కోసం కొన్ని కోట్ల మంది ఆడవాళ్లు ఎదురు చూస్తున్నారు. నన్ను చూడగానే ఏడుపు ఆపుకోలేకపోతున్నారు. ఎప్పుడూ చూడని కళ్ళు నన్ను దేవుడిలాగా చూస్తున్నట్లు నాకు అనిపిస్తున్నాయి. ఆడవాళ్ళు అందరూ నా శరీరం మీద ఉన్న సింధూరాన్ని తీసుకుంటున్నారు. కానీ అందులో ఒక ఆవిడ సింధూరాన్ని నా శరీరం నుండి తీసుకొని ఆమె నుదిటి మీద పెట్టుకుంటుంది. అది చూడగానే బాధతో నా గుండె పగిలిపోయింది. ఆమెను చూడగానే ఆమె ఎవరో నాకు అర్థమైపోయింది. ఆమె భర్తని చంపేసి ఆమెను మాత్రం ఆ రోజు వదిలేశారు ఆ రాక్షసులు. ఆమె తల మీద చేతులు పెట్టి ఆమెను ఆశీర్వదించాను. ఆమె ఏడుస్తూ నన్ను హత్తుకుంది. నేను కూడా ఆమె బాధని పోగొట్టాలి అని ఆమెను హత్తుకొని ఆమె బాధని మొత్తం నేను తీసుకున్నాను. మన భారత మాతను కాపాడుకోవడం కోసం ప్రాణాలను అర్పించిన ఎంతో మంది త్యాగమూర్తుల కుటుంబాలకు నా అనుగ్రహం తప్పక ఉంటుంది. అలా అందరినీ దీవించి బాధతో అక్కడి నుండి ఎగిరి మళ్లీ నా ప్రయాణం మొదలు పెట్టాను. అప్పుడు నాకు అనిపించింది, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఇక నుండి నాకు సీతాదేవితో సమానం, వీళ్ళకి ఏ ఆపద రానివ్వకూడదు అని అనుకున్నాను. అలా నా గృహలోకి వెళ్లి జరిగినవి అన్ని గుర్తు చేసుకుంటూ నా భారతదేశం జెండాని నా ఒంటి మీద కప్పుని కూర్చున్నాను. Operation Sindoor విజయవంతం అయ్యింది అని అనుకున్నాను. నా భారతదేశం మీద ఎవరైనా చేయి వేస్తే చేతులు నరకడమే కాదు, వాళ్ళ తల నరుకుతాను అని మనసులో అనుకుంటూ రామ్ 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 అంటూ ధ్యానంలోకి వెళ్ళిపోయాను. Jai Shri Ram.